ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఒంటిపూట బళ్ళుని మార్చి పదో తేదీ నుంచి ఏ స్కూల్కి అయితే ఇస్తున్నారండి, అలాగే టైమింగ్స్ కూడా మార్చారు, వేసవి సెలవులు కూడా ప్రకటించడం జరుగుతుంది. ఎప్పటి నుంచి అనేది వీడియోలో చెప్తా. వీడియోని చివరిదాకా చూసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొన్ని వీడియో చేయలేని అప్డేట్స్, అలాగే మన వీడియోస్ చాలామంది నోటిఫికేషన్ వెళ్తలేదు, అలాగే కొన్ని ఇంపార్టెంట్ లింక్స్ అన్నీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఉంది, ఇప్పుడు వీడియో చూస్తున్నాను కదా డిస్క్రిప్షన్లో, అక్కడికి వెళ్ళి అందులో జాయిన్ అవ్వండి. మీకు కొత్త కొత్త అప్డేట్స్ అన్ని అందులో ఇవ్వడం జరుగుతుంది. ఓకే, చూడండి, మనకి ప్రతి సంవత్సరం కూడా మార్చి పద్దెనిమిది లేదా పదిహేనో తేదీ నుంచి ఈ యొక్క ఒంటిపూట బలుని ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఏప్రిల్ ఇరవై మూడు ఇరవై ఒకటో తేదీ వరకు అయితే ఇస్తున్నారు. అయితే అప్పుడు కూడా ఎగ్జామ్స్ ఏమైనా ఉంటే టెన్త్ క్లాస్ వాళ్ళు మధ్యాహ్నం నుంచి ఇవ్వడం జరుగుతుంది, అది కూడా మార్చి పదిహేను నుంచి. అయితే అప్పుడు ప్రభుత్వాలు యథావిధిగా ఏదైతే మార్చి పదిహేను ఉందో అప్పటి నుంచి ఇస్తాను. అయితే ప్రైవేట్ యాజమాన్య స్కూళ్ళు ఏవైతే ఉన్నాయో, అంటే ఏవైతే ప్రభుత్వ స్కూళ్ళు కాకుండా ప్రైవేట్ స్కూల్స్ ఏవైతే ఉంటాయో, సో వారందరూ కూడా ఏమని డిసైడ్ అయ్యారంటే మార్చి పది నుంచి ఒంటిపూట సెలవులు పెట్టుకుందామని నిర్ణయించుకోవడం జరిగింది. ప్రభుత్వ స్కూళ్ళకి అయితే కలెక్టర్ జీవో, డిఈఓ జీవోని బట్టి వెళ్తాయి. అయితే ఈ యొక్క ప్రభుత్వ స్కూల్ లేదనేది అంటే వాళ్ళకి వాళ్ళకి వెసులుబాటు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే విద్యార్థులు ఎండ తీవ్రత ఎక్కువ అవుతుంది, పెద్దోళ్ళు బయటికి రాలేకపోతున్నారు, ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీలు దాటుతుంది, ఎనిమిది దాటిందంటే ఎండ మామూలుగా ఉండలేదు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరైతే ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఉంటారో వారు మార్చి పది నుంచి ఈ యొక్క ఒంటిపూట బలును ఏప్రిల్ ఇరవై తేదీ వరకు అయితే పెట్టాలనుకుంటున్నారు. సో ఇరవై నుంచి ఇంకా వేసవి సెలవులు మే అంతా కూడా ఉంటాయి. మళ్ళీ జూన్ పన్నెండున స్కూల్ తెరవడం జరుగుతుంది. ప్రభుత్వ స్కూల్కి వచ్చేటప్పటికి ఈ యొక్క మార్చి పదిహేను నుంచి అయితే ఇచ్చి ఏప్రిల్ ఇరవై మూడు దాకా అయితే ప్రభుత్వం స్కూళ్ళు అయితే నడపాలని చూస్తూ ఉంది. అలాగే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు మధ్యాహ్నం నుంచి స్కూల్స్ అయితే ఏర్పాటైతే చేస్తుంది అనమాట. సో అవన్నీ అయితే ఎగ్జామ్స్ ఉంటాయి అన్నీ అయితే మధ్యాహ్నం భోజనం పెట్టి పంపించాలని అయితే చూస్తున్నారు. ఓ పక్కన విద్యార్థులు తల్లిదండ్రులు ఏమని కోరుకుంటున్నారంటే ఈ టైమింగ్ ఏదైతే ఉందో దాన్ని మార్చమని చెప్తున్నారు. సో ఉదయం ఏడున్నర నుంచి పన్నెండింటి వరకు ఉంది, అయితే ప్రభుత్వం ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర వరకే పెంచింది. సో ఏడున్నర నుంచి పన్నెండు గంటల వరకు అయితే ఎండ దగ్గరికి వచ్చేటప్పటికి ఇళ్ళకి చేరిపోతారు. అలాగే ఆటోలో వెళ్ళేవారు ఇలాంటి వారికి ఇబ్బంది అయితే అవుతుంది. అయితే ఈ ఎనిమిది గంటల నుంచి పన్నెండున్నర అనేది కొంచెం రాంగ్ టైం, ప్రభుత్వం ఒకసారి పునరాలోచించాలి. ఏడున్నర నుంచి పన్నెండు గంటలకైతే చూస్తారు. అయితే ప్రైవేట్ స్కూల్ వాళ్ళు మాత్రం వారు పది నుంచి ఒంటిపూట బళ్ళు పెట్టుకుని ఏడున్నర నుంచి క్లాసులు మొదలెట్టుకున్నారు, పన్నెండు గంటలకైతే ఇంటికి చేరిపోతున్నారు. సో ఈ ప్రణాళిక కూడా ప్రభుత్వ స్కూల్కి ఉన్నట్లయితే విద్యార్థులు ఎటువంటి ఇబ్బంది అయితే పడరు. చూద్దాం మరి దీని మీద ఎవరు మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు దాని గురించి అప్డేట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మనకి సమ్మర్ సెలవులు మాత్రం ఏప్రిల్ ఇరవై మూడు దాకా కూడా స్కూల్స్ అయితే ఉంటాయి. ప్రైవేట్ స్కూల్ అయితే ఇరవై ఇరవై ఒకటి వరకు అయితే జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి ప్లీజ్. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, అక్కడ నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తాను. Thank you.